మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, తెలుగు హీరో ఇంట్లో తీవ్ర విషాదం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఇంకా చూసేద్దాం. టాలీవుడ్ ఇండస్ట్రీలో పెను విషాదం చోటు చేసుకుంది. ఫేమస్ దర్శకుడు దివంగత ఈవీవి సత్యనారాయణ కుటుంబంలో ఈ ఘటన సంభవించింది. దీంతో ఇండస్ట్రీ అంత తీవ్ర విషాదంలో మునిగిపోయింది. టాలీవుడ్ హీరో అల్లరి నరేష్, ఆర్యన్ రాజేష్ల తాతగారైన ఈదర వెంకటరావు మంగళవారం తెల్లవారుజామున కన్నుమూశారు. గత కొంతకాలంగా ఆయన అనేక రకాల వృద్ధాప్య సంబంధిత సమస్యల్ని ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం ఆయనకు 90 ఏళ్ళు. మరోవైపు వెంకట్రావు సతీమణి వెంకటరత్నం 2019 మే 27న మరణించారు. వీరికి ముగ్గురు కుమారులు, ఒక కూతురు ఉన్నారు. పెద్ద కుమారుడు దివంగత ఈవీవి సత్యనారాయణ, రెండో కుమారుడు ఈవీవి గిరి, మూడో కుమారుడు ఈవీవి శ్రీనివాస్ కాగా కూతురు ముళ్ళపూడి మంగాయమ్మ. అల్లరి నరేష్ ఇంట విషాద వార్త తెలిసి ఇండస్ట్రీలో వారంతా నరేష్ ఇంటికి వెళ్ళి తమ సంతాపం వ్యక్తం చేస్తున్నారు. మరి కొంతమంది ఫోన్లతో మాట్లాడి ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు అల్లరి నరేష్ అభిమానులు సైతం తమ హీరోకు ఈ విషాదంను ఎదుర్కొనే ధైర్యంను ఆ భగవంతుడు ఇవ్వాలని ప్రార్థిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Thanks for watching. Please do like, share and subscribe.